అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్థిక సమస్య నుండి బయటపడడానికి లవంగాలతో రహస్యంగా ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రహస్యంగా ఈ లవంగాల పరిహారాన్ని పాటిస్తే ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. లవంగాలతో ఈ పరిహారాన్ని పాటిస్తే అదృష్టం కలిసి వస్తుంది, డబ్బులు బాగా అందుతాయి, ఆర్థిక సమస్య నుండి బయటపడవచ్చు. మరి ఇక ఈ పరిహారాన్ని సంబంధించిన వివరాలకు చూద్దాం. చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు కూడా ఆర్థిక సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ పరిహారాలను చూడాల్సిందే. కొన్ని పరిహారాలను పాటించడం వలన ధనం కలిసి వస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. లవంగాలతో ఈ పరిహారాన్ని పాటిస్తే అదృష్టం కలిసి వస్తుంది, డబ్బులు బాగా చేతికందుతాయి. ఇక ఈ పరిహారానికి సంబంధించిన వివరాలేమిటో తెలుసుకుందాం. మీ జీవితంలో సక్సెస్ని పొందడానికి పదే పదే మీరు ఓటమిని ఎదుర్కోవలసి వస్తుంది. శివలింగంపై నీళ్లు పోసి ఆ తర్వాత ఐదు లవంగాలని సమర్పించండి. ఇలా చేయడం వలన ఇబ్బందుల నుండి గట్టెక్కిస్తారు, సక్సెస్ని అందుకోవచ్చు, సులువుగా ఓటమి నుండి బయటపడతారు. ఆర్థిక సమస్య నుండి బయటపడడం ఎలా అని అనుకుంటున్నారా? అయితే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు లేదంటే ఆర్థిక సంక్షోభం ఉన్నట్లే. అయితే ఈ చిన్న పరిహారం చేయండి. కర్పూరం, కొన్ని లవంగాలను ఇంటి వంటగదిలో ఒక గిన్నెలో ఉంచి ఉదయం సాయంత్రం కాల్చాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి తొలగి బయటపడతారు. అలాగే ఒక గిన్నెలో ఐదు లవంగాలు, కొన్ని కర్పూరం, యాలకులు కాల్చండి. ఆ తర్వాత దాని పొగను ఇంటిలో అన్ని గదుల్లో ప్రార్థన స్థలానికి తీసుకెళ్ళండి. దాని నుండి వచ్చే పొగ ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది, సానుకూల శక్తిని తెస్తుంది. ఇది మన జీవితంపై ప్రయోజకరమైన ప్రభావాన్ని చూపుతుంది. జాతకంలో గ్రహాల మార్పు వలన మన జీవితంపై ప్రభావం పడుతుంది. జాతకంలో గ్రహాల ప్రభావం బాగున్నట్లయితే సక్సెస్ని అందుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, సంతోషంగా ఉండవచ్చు. అదే గ్రహాల ప్రభావం సరిగ్గా లేనట్లయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆర్థిక నష్టం మొదలవుతుంది. గ్రహాలు అనుకూలంగా ఉండాలంటే లవంగాలతో ఈ పని చేయండి. రాహువు కేతువు ప్రభావం ఉన్నట్లయితే ఈ లవంగాల పరిహారాన్ని పాటించండి. ఇరవై ఒకటి లేదా పదకొండు లవంగాలను తీసుకొని శనివారం నాడు దానం చేయండి. పదకొండు శనివారాలు లవంగ పరిహారాన్ని పాటించినట్లయితే ధనం వస్తుంది, ఆటంకాలు తొలగిపోతాయి, డబ్బు ప్రవాహానికి మార్గాలు ఉంటాయి. అలాగే డబ్బులు ఉండి కూడా ఏదో ఒక ఇబ్బంది వలన అవి మీ వద్దకు రానట్లయితే అమావాస్య లేదా పౌర్ణమి రాత్రి ఇరవై ఒక్క లవంగాలని కాల్చండి. కుదిరితే ఒక వెండి గిన్నెలో పెట్టి కాల్చడం మంచిది. ఇలా చేయడం వలన డబ్బును తిరిగి పొందవచ్చు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. మీరు మీ డబ్బు పోగొట్టుకున్నట్లయితే దానికోసం ఈ లవంగాలతో ఈ పరిహారం చేయండి. ఎరుపు గులాబీలో కొన్ని కర్పూర ముక్కలు, కొన్ని లవంగాలు వేసి దుర్గాదేవికి సమర్పించండి. ఇలా చేస్తే పోగొట్టుకున్న డబ్బు తిరిగి వస్తుంది. మీరు పడుకునే ముందు కర్పూరాన్ని ఆవు నెయ్యిలో ముంచి ఇత్తడి పాత్రలో దహనం చేస్తే కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయి. మీకు శత్రువుల వల్ల ఇబ్బంది ఉంటే ఐదు సార్లు బజరంగ్ బాణ్ పఠించడం ద్వారా హనుమంతుడికి లడ్డూను సమర్పించండి. తర్వాత ఐదు లవంగాలతో కర్పూరాన్ని వెలిగించండి. దాని భస్మ తిలకం పూసిన తర్వాత ఇంటి నుండి బయటకు వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల శత్రువులను ఓడించవచ్చు. లవంగాలు వంటకు మాత్రమే కాదు, వాస్తు దోషాన్ని కూడా మార్చవచ్చు. ఈ పరిహారాలు పాటించడం ద్వారా ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు.